Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెండింగ్ బకాయిలకు సంబంధించి బిల్లుల్లో భారీ కదలిక అయితే ఏర్పడింది. అయితే ఈరోజు జమ అయ్యేటువంటి జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ నైన్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి పెండింగ్లో ఉన్న ఆరు వేల రెండు వందల కోట్ల బకాయిలను తక్షణమే విడుదల చేయాలని సీఎం చంద్రబాబు గారు ఆదేశాలను అయితే జారీ చేశారండి. అయితే ఈ నిర్ణయం గత శుక్రవారం తీసుకున్న అనంతరం శనివారం నుంచి సంబంధిత బిల్లుల ప్రక్రియ అయితే ప్రారంభమైంది. అయితే జీపీఎఫ్ లోన్లు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎంత మొత్తం ఎవరికెప్పుడు ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన బిల్లులు ఈ విడతలో అయితే జమ అవుతుండగా వాటిలో ప్రధానంగా జీపీఎఫ్ లోన్లకు సంబంధించి రెండు వేల నాలుగు వందల కోట్లు, ఏపీజీఎల్ఐకి సంబంధించి అంటే ఈ జీపీఎఫ్ లోన్లకి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. ఏపీజీఎల్ఐ లోన్లకి పద్నాలుగు వందల కోట్లు, అవి ఇవైతే కదలికైతే లేదని చెప్పవచ్చు. ఇక మెడికల్ రియంబర్స్మెంట్కి సంబంధించి రెండు వందల కోట్లు, పెన్షన్ల రిటైర్మెంట్ బెనిఫిట్స్ రెండు వందల రెండు వేల ఒక అంటే రెండు వేల ఒక వంద కోట్లు అయితే రానున్నాయండి. ఇదే పేమెంట్లకు సంబంధించి జీపీఎఫ్ లోన్లు అయితే బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. మొత్తానికైతే అవి ఈరోజు అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. ఏపీ జిల్లాకి సంబంధించి ప్రస్తుతం అయితే కదలిక లేదు. అంటే మరొక రెండు మూడు రోజులు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. పెన్షన్ బిల్ ఇవి కూడా మూడు రోజులు అయితే ఒక అంటే మన యొక్క ఖాతాలు అయితే జమ కానున్నాయి పెన్షన్లకు సంబంధించి. ఇక ఈ నిధులు రాష్ట్ర ట్రెజరీలు ద్వారా ఆర్బీఐలోకి మళ్లించి బ్యాచ్ నెంబర్స్ ద్వారా నగదు బదిలీ అయితే జరుగుతోందండి. ఏ ఏ జిల్లాలకు బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయని గమనించినట్లయితే ముఖ్యంగా శ్రీకాకుళం, కాకినాడ, ఏలూరు జెడ్పీపీఎఫ్, నెల్లూరు జీపీఎఫ్, అదేవిధంగా కడప జీపీఎఫ్ మరియు జెడ్పీపీఎఫ్, నంద్యాల జీపీఎఫ్ బిల్లులు, విజయనగరంలో జీపీఎఫ్ బిల్లులు, విశాఖపట్నం, గుంటూరు, కర్నూలు, అనంతపురం సంబంధించి ఈ బిల్లులు అయితే బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయి. బిల్లులు త్వరలోనే ఖచ్చితంగా ఈరోజు అయితే ఎట్టి పరిస్థితుల్లో జమ అవుతాయండి. ఇక పెన్షన్ల రిటైర్మెంట్ బెనిఫిట్స్కి సంబంధించి రే పెన్షన్లకు రెండేళ్లుగా పెండింగ్లో ఉన్న రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఈ విడతలో రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలనైతే చెల్లించనున్నారు. ఇక దీంతో వేలాది మంది పెన్షన్లకు భారీ ఊరటైతే లభించనుందండి. ఇక ఉద్యోగ సంఘాలు, పెన్షన్ల సంఘాలు ఈ నిర్ణయాన్ని స్వాగతించారు. అయితే పెండింగ్ పీఆర్సీ అమలు, పెండింగ్ డిఏల విడుదల, పన్నెండవ పీఆర్సీ కమిషన్ నియామకం వంటి అంశాలపై ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందని అయితే అంటున్నారు. మొత్తంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకి ఈ నిర్ణయంతో ఎంతగానో ఉపశమనం అయితే ఆర్థికంగా అయితే కలగనుందండి. వచ్చే మూడు రోజుల్లో అన్ని చెల్లింపులు పూర్తి స్థాయిలో అంటే క్లియర్ అవుతాయని చెప్పి అధికారిక వర్గాలు అయితే చెబుతున్నారు. మొత్తానికైతే ఇప్పుడు ఈ బ్యాచ్ నెంబర్స్ అయితే అలర్ట్ అయ్యాయండి. ఇవి ఖచ్చితంగా జీపీఎఫ్లోను ఏపీజీఎల్ఐకి సంబంధించి ఒక అంటే రేపు కానీ మర్నాడు కానీ జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి జీపీఎఫ్, జెడ్పీపీఎఫ్ ఈ బిల్లులు అయితే జమ అవుతున్నాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.